యశు, ఈ టీ షర్ట్ ఏంది ఇంత బాగుంది? ఎప్పుడు కొన్నావు మరి నాకు తెలియకుండా?
ఇదా?
నాకు ఒక్క డ్రెస్ ఇప్పియవు, నువ్వన్నీ కొంటావు. నాకైతే ఒక్క డ్రెస్ ఇప్పియవు కానీ నువ్వైతే 300-400 పెట్టయితే మంచి మంచి టీ షర్ట్లు కొనుక్కుంటున్నావు.
ఓ పిచ్చిదానా, ఆగు. ఇది 300-400 టీ షర్ట్ ఏంది? 25 రూపాయల టీ షర్ట్ ఇది.
ఆ, అవునా? అది ఎక్కడ?
ఇంకెక్కడ, మన జేకే కలెక్షన్ లో.
హై ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. 25 రూపాయలకే టీ షర్ట్ ఇస్తున్నారు. జేకే కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అయిన వాళ్ళకి 25 రూపాయలకే టీ షర్ట్ ఇస్తున్నారు. ఇంకా ఇవే కాకుండా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, మీరే వినండి. జస్ట్ ఇక్కడ 1000 రూపీస్ గా 15 టీ షర్ట్స్ ఇచ్చేస్తున్నారు. 1000 కి త్రీ షర్ట్స్ కూడా ఇస్తున్నారు. ఇంకా 1000 కి త్రీ ప్యాంట్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ కేవలం మెన్స్ హుడీస్ 1000 కి 3, 1000 రూపీస్ కి ఇక్కడ ఫోర్ కాలర్ టీ షర్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ట్రాక్ ప్యాంట్స్ కేవలం 1000 రూపీస్ కి ఫోర్ ఇచ్చేస్తున్నారు. మంచి ప్రీమియం షార్ట్స్ 1000 రూపీస్ కి ఫైవ్ ఇస్తున్నారు.
లేడీస్ కి అయితే బంపర్ ఆఫర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ కేవలం 1000 రూపీస్ కి త్రీ శారీస్ ఇస్తున్నారు. ఇంకా మంచి ప్రీమియం పట్టు శారీస్ కావాలనుకుంటే 1000 కి టూ, లెగ్గిన్స్ 1000 కి ఎయిట్ ఇస్తున్నారు. ఇంక ఇక్కడ వెస్టర్న్ టాప్స్ 1000 కి 10 ఇస్తున్నారు. ఇలాంటి ఆఫర్స్ హైదరాబాద్ లో నేను ఎక్కడ చూడలేదు. ప్లాజో ప్యాంట్స్ జస్ట్ 1000 కి ఫైవ్ ఇస్తున్నారు. ఇంకా జాకెట్స్ 1000 కి త్రీ ఇస్తున్నారు. లేడీస్ జీన్స్ అయితే జస్ట్ 1000 రూపీస్ కే ఫోర్. అబ్బా, 1000 కి త్రీ టాప్స్ ఇస్తున్నారు. గర్ల్స్ కి పండుగే పండుగ. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే 1000 కి ఫైవ్ ఇస్తున్నారు.
బాయ్స్ గర్ల్స్ కే కాదు, కిడ్స్ సెక్షన్ కూడా ఉంది. కిడ్స్ సెక్షన్ లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. కిడ్స్ షర్ట్స్ ఏమో 1000 కి ఫోర్ ఇస్తున్నారు. ప్యాంట్స్ అయితే 1000 కి త్రీ ఇస్తున్నారు. మెన్స్ టీ షర్ట్స్ 1000 రూపీస్ కి ఫైవ్ ఇస్తున్నారు. ఆల్ మిక్స్ అయితే 1000 రూపీస్ కి ఎయిట్ ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే, ఫస్ట్ వన్ లొకేషన్ వచ్చేసి T19 tower, Raniganj, Secunderabad. Second location వచ్చేసి
సాయిగంగా కళ్యాణ మండపం, హైటెన్షన్ రోడ్, ECL, Kapra.